ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ఇంద్రాయ
ఫోటో తీసి పెడదాం రా.
ఇంద్రాయ పయస్వతే పయస్వందగ్శ్రీణామి. ఇంద్రాయ వాయుష్మత ఆయుష్మత ప్రత్యన్న వీరలక్ష్మీ ఉదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీ నిఖిల గుణగణాగంభే సర్వాంగే సౌమ్యలక్ష్మీ అయను విజయమాద్యలక్ష్మీ కల్పాంతాయ కళ్యాణ నిధయే నిధయే శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఓం శ్రీ పద్మావతి దేవి నమః. శ్రీ పద్మావతి తాయర్ల వారి వార్షిక తెప్పోత్సవంలో రంగరంగ వైభవముగా ప్రారంభమై రెండో రోజుకు చేరినది. ఈరోజు మధ్యాహ్న కాలమునందు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ సుందరరాజస్వామి వారిని ఈ కృష్ణస్వామి మండపంలో వేంచేపు చేసి అభిషేకాదులు నడచి తదుపరి స్వామివారు రత్న ఖచ్చిత మణిమాణిక్య కిరీటముతో అమ్మవార్లతో ఊరేగింపు చేస్తూ ఈ యొక్క పద్మ సరోవరమునకు వేంచేసి స్వామివారిని అమ్మవారును మూడు ప్రదక్షిణముగా ఈ యొక్క తెప్పోత్సవ కార్యక్రమం నిర్వర్తించడమైనది. కావున ఈ తెప్పోత్సవం అయిన తర్వాత స్వామివారు అమ్మవారితో కూడా చిరుమందహాసముతో పురవీధుల్లో ఊరేగించుతూ కోరిన కోర్కెలు నెరవేర్చుతూ స్వామివారి యొక్క అనుగ్రహముకు ప్రాప్తించును. కావున చూసినటువంటి భక్తులు, చూడనటువంటి భక్తులు కూడా లేశమాత్రమనే స్వామివారిని స్మరించి ఆ అమ్మవారి స్వామివారి యొక్క.